హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలంలో ఉండడానికి తినడానికి ఎటువంటి డోకా ఉండదండి. ఎందుకంటున్నానంటే ఇక్కడ అనేక రకాల సత్రాలు అలాగే రూమ్స్ అయితే ఉంటాయండి. అక్కడే సత్రాల్లోనే ఫుడ్ అయితే పెడతారు. నేనైతే కాకతీయ కమ్మ సత్రం గురించి అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. సత్రం ఎలా ఉంది ఏంటి అనే విషయాలన్నీ మీకు చెప్తాను క్లియర్గా. ఇది రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతుందండి. భోజనం టైమింగ్స్ వచ్చి మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు అండి. నైటు 8 గంటల నుంచి 11 గంటల వరకు అయితే పెడతారండి. ఇక్కడ సత్రం చూడండి, ఎంట్రన్స్ ఇది. మనం రూమ్కి చూపిస్తే అక్కడ స్టే చేసిన వాళ్ళకే భోజనాలు పెడతారండి. రూమ్కి చూపిస్తే మనకి ఫుడ్ అయితే పెడతారండి. ఇక్కడ ఎట్ ఏ టైం 500 మెంబర్స్కి అయితే ఫుడ్ అయితే సర్వ్ చేయగలరండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పనండి, ఎంతమంది వచ్చినా ఫుడ్ పెడతారు. అలాగే నీట్గా క్లీన్గా ఉంటాయండి, హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అది ఒకటి మెచ్చుకోదగిన విషయం. మేమైతే 3 పూటలు ఉన్నాం, 3 పూటలు ఇక్కడే భోంచేసాం. పులిహార పెట్టారండి. అలాగే ఒక స్వీట్ వేసారు, ఒక తొక్కు పచ్చడి, 2 కర్రీస్ అయితే వేసారండి. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ఎవరన్నా తినుంటే ఒకసారి నాకు కమెంట్ చేయండి. చూడండి, పిల్లలతో వచ్చిన వాళ్ళకి కూడా ఒక బాక్స్ తెచ్చుకుంటే విడిగా మనం పెట్టుకోవచ్చండి. అదొక గ్రేట్ థింగ్ అనిపించింది నాకు. మజ్జిగ ఉందండి, మసాలా మజ్జిగ చాలా టేస్టీగా ఉంది. అలాగే మనము తినేసిన తర్వాత నీట్గా క్లీన్ కూడా చేస్తున్నారండి. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి. ఇది బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంటుందండి కమ్మసత్రం. ఎవరైనా వస్తే.